నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. గతానికి వర్తమానానికి మధ్య తిరుగులేని వారధులు వారసత్వ సంపదలు. మానవ సమాజ ఆవిర్భావం, సంస్కృతి, నాగరికతలు ఏ విధంగా పరిణామక్రమం చెందుతూ వచ్చాయి, సామాజిక, ఆర్థిక, మత, రాజకీయ వ్యవస్థలు ఎలా ఏర్పడ్డాయి వంటి అనేక అంశాలకు సంబంధించిన విలువైన సమాచారం అందించడంలో చారిత్రక కట్టడాలు, శాసనాలు, సాహిత్యం వంటి చారిత్రక రూపాలు ఎంతో కీలకం. అందుకనే చరిత్ర కల్పన కాదు, అనుభవాత్మకం కాబట్టి చరిత్ర ఆధారంగానే రేపటి రోజుల్ని మరింత ఉన్నతంగా తీర్చిదిద్దుకోవచ్చు. ఒక ప్రాంతంలో ఉన్న చారిత్రక వారసత్వ సంపద ఆ ప్రాంతం యొక్క అస్తిత్వాన్ని నిర్ణయిస్తుందంటే అతిశయోక్తి కాదు. అందులో అగ్రస్థానంలో ఉంటాయి రాయలసీమ పరిసరాల్లో మిగిలిన చారిత్రక ఆనవాళ్లు, మరీ ముఖ్యంగా గండికోట. రెండు రోజుల పాటు వారసత్వ ఉత్సవాలకు సిద్ధమవుతున్న ఆ అమూల్యమైన వారసత్వ సంపద గురించి నేటి తరంలో అందరికీ తెలిసింది చాలా తక్కువ.
గ్రాండ్ కానియన్ను తలపించే అందమైన లోయలు, నాటి రాజసం, చరిత్ర, సంస్కృతిని చాటి చెప్పే కట్టడాలు. క్లుప్తంగా చెప్పాలంటే తెలుగువారి శౌర్య ప్రతాపాలకు సాక్ష్యంగా నిలిచే గండికోట ప్రాశస్త్యం ఇది. విజయనగర సామ్రాజ్య ప్రభావ కీర్తిని చాటి చెప్పే ప్రదేశాల్లో గండికోట ఒకటి. కడప జిల్లాలో పెన్నా తీరం పక్కన నిర్మించిన ఈ కోట చూస్తుంటేనే మరపురాని అనుభూతులు కలుగుతున్నాయి. అన్నింటికీ మించి దక్షిణ భారతదేశంలోనే గొప్ప దుర్భేద్య కోటగా ప్రఖ్యాత చరిత్రకారుల ప్రశంసలు అందుకున్న గండికోట కడప జిల్లా చారిత్రక విశిష్టతను దశ దిశలా చాటుతుంది. విజయనగర సామ్రాజ్యపు సామంతుల పాలనలో గండికోట సీమకు రాజధానిగా విలసిల్లింది.
ఖచ్చితంగా చెప్పాలంటే కడప నుంచి డెబ్బై ఏడు కిలోమీటర్లు, జమ్మలమడుగు నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది గండికోట. వంపులు వంపులుగా ప్రవహించే పెన్నా నది ఆ ప్రదేశానికి మరింత ప్రత్యేకతను తెచ్చిపెడుతుంది. వెయ్యి అడుగుల వెడల్పు, ఐదు వందల అడుగుల లోతులో సహజంగా ఏర్పడిన కందకం ఇక్కడి ప్రత్యేకత. ఆ ప్రదేశానికి గండికోట అనే పేరు వచ్చిందే అలా. రాజులు రాజ్యాలు పోయినా ఇప్పటికీ అది భారతీయ గ్రాండ్ కానియన్గా ఎంతో ప్రత్యేకంగా ముచ్చట గొలుపుతూనే ఉంది. దక్షిణ భారతదేశంలోనే ఎంతో ప్రఖ్యాతిగాంచిన గిరిదుర్గమైన గండికోట దుర్గం చరిత్ర పదమూడవ శతాబ్దం రెండవ అర్ధభాగంలో మొదలవుతుంది.
ఈ గండికోట మన విజయనగర సామ్రాజ్యంలో ఒక భాగమైనటువంటి సామంత రాజ్యము. ఈ గండికోటకు దాదాపు తొమ్మిది వందల సంవత్సరాల విశిష్టమైనటువంటి చరిత్ర ఉంది. ఉదయగిరి సీమలో గండికోట సీమ ఒక అంతర్భాగంగా ఆనాడు వెలువడింది. దాదాపు అనేక రాజ్య వంశాలు ఈ గండికోటను పరి పరిపాలించినటువంటి చరిత్ర ఉంది. మనం చరిత్రలోకి తీసుకుంటే మొట్టమొదటిసారిగా పశ్చిమ కళ్యాణి చాళుక్యులైనటువంటి రాజులు వారి సామంతులు ఈ గండికోటను పరిపాలించారు. చిద్దన సోల మహారాజు అనేటువంటి త్రైలోక్యమల్య బిరుదాంకితుడైనటువంటి రాజు ఈ గండికోటను పరిపాలించాడని మనకు చరిత్ర చెబుతోంది.
గండికోట అనే ఈ పేరు చెప్పగానే గుర్తుకు వచ్చేది నాటి రాజుల పౌరుషాలు, యుద్ధాలే. అప్పటి రాజరిక ఛాయలు కళ్లముందు కదలాడతాయి. వాటన్నింటికీ సంబంధించి అప్పటి శిల్పుల నైపుణ్యం నేటికీ చెక్కుచెదరలేదు. ఎటు చూసినా అబ్బురపరిచే దృశ్యాలు, ప్రకృతి అందాలతో గండికోట సందర్శకులకు ఆనందం పంచుతోంది. పెన్నా, చిత్రావతి నదులు కలిసేచోట కొండల మధ్య సహజ సిద్ధంగా ఏర్పడి గండికి సమీపంలోని పర్వతంపై నిర్మించినందున గండికోటగా పేరు వచ్చిందని చెప్తారు. గండికోట కైఫియత్ ప్రకారం కళ్యాణి చాళుక్య రాజైన ఆహవమల్ల సోమేశ్వర మహారాజు సీమ సంరక్షకుడిగా నియమించిన కాకరాజు పదకొండు వందల ఇరవై మూడులో ఈ కోటను కట్టించినట్లు అంటారు. కాకరాజు కన్నడ నాట నుంచి బళ్ళారి, గుత్తి, తాడిపత్రి మీదుగా జమ్మలమడుగు వచ్చారని, అప్పుడే గండికోటకు మంత్రముగ్ధులయ్యారని ఆధారాలున్నాయని అంటారు. ఆ వెంటనే శత్రు దుర్భేద్యంగా గుర్తించి లోయకు తూర్పున ఎత్తైన ఎర్రమల కొండల మీద కోటను నిర్మించారట.
పరిసర ప్రాంతాల్లో ఇరవై ఒక్క దేవాలయాలు నిర్మించారు. తెలుగు సినీ ప్రేక్షకులకైతే గండికోట సుపరిచితమే. ఎందుకంటే ఆ పేరు, ఇతివృత్తంతో ఎన్నో తెలుగు సినిమాలు తెరకెక్కాయి. కళ్యాణి చాళుక్యుల రాజుల నిర్మాణ శైలికి ప్రతీకగా నిలుస్తున్న ఈ కోట ఎన్నో చారిత్రక విశేషాలను దాచుకుంది. వృత్తాకారంలో ఉండే గండికోట చుట్టుకొలత దాదాపు ఐదు మైళ్లుంటుంది. ముఖద్వారానికి ఎత్తైన కొయ్య తలుపులు ఇనుప రేకుతో తాపడం చేశారు. ఆపై ఇనుప సూది మేకులు ఏర్పాటు చేశారు. కోట ప్రాకారం ఎర్రటి నున్నని సాణపురాళ్లతో అది కొండరాతిపై పునాదులు లేకుండా నిర్మించారు. ఆ గోడలు పది నుంచి పదమూడు మీటర్ల వరకు ఎత్తుంటాయి. చతుర్రసాకారంలోనూ దీర్ఘ చతుర్రసాకారంలోనూ నలభై వరకు బురుజులుంటాయి. గోడ పైభాగాన సైనికుల సంచారం కోసం ఐదు మీటర్ల వెడల్పుతో బాట ఏర్పాటు చేశారు. కాలక్రమంలో కోటపై జరిగిన దండయాత్రల వల్ల అక్కడ ఎన్నో మార్పులు చోటు చేసుకున్నాయి. శిథిలమైన నిర్మాణాలు, శాసనాలు, నాణేల ఆధారాలని ఒకప్పుడు కోట నిర్మాణ నైపుణ్యతని, నాటి రాచరిక పాలన, అప్పటి సామాజిక పరిస్థితులు ఆధారంగా చేసుకునే అప్పటి విశేషాలను నేటి తరానికి అందించారు చరిత్రకారులు.
విజయనగర సామ్రాజ్యంలో హరిహరరాయలు, బుక్కరాయలు పరిపాలన చేస్తున్న కాలంలో గండికోటకు మిక్కిలినేని రామానాయుడు అనేటువంటి ఒక బెల్లంకొండకు చెందినటువంటి ఒక పరిపాలకుడు ఈ గండికోట రాజుగా ముందు బాధ్యతలు స్వీకరించి తన అల్లుడైనటువంటి పెమ్మసాని తిమ్మానాయుడు అనే వ్యక్తికి ఈ గండికోటను దారాదత్తం చేశాడు. అనంతరం అనేక పెమ్మసాని వంశానికి చెందినటువంటి అనేక మంది రాజులు ఈ గండికోటను పరిపాలించారు. వారిలో ప్రముఖులు రామలింగ నాయుడు అనేటువంటి ఒక గొప్ప పరిపాలకుడు, ఈ పెమ్మసాని వంశీకుల్లో ఉన్నటువంటి వ్యక్తి ఈ గండికోటను చాలా ద్విగుణీకృతంగా పరిపాలన చేశారు.
ప్రఖ్యాత ఫ్రెంచ్ యాత్రికుడు, వజ్రాల వ్యాపారి టావర్నియర్ గండికోటను రెండవ హంపీగా అభివర్ణించారని అంటారు. శతాబ్దాల వలస చరిత్రలో భాగమైన గండికోట చరిత్రకు సంబంధించి మౌఖికంగానూ అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. మైకంజీ కైఫియత్లలో నమోదైన కథనాలు కొంత ఆధారాలు అందిస్తాయి.
కళ్యాణి చాళుక్యుల సమయంలో ఈ ప్రాంతాన్ని ములికినాడు సీమ అని పిలిచేవారట. తర్వాత కాలంలో విజయనగర సామంతరాజు పెమ్మసాని తిమ్మనాయుడు కోట చుట్టూ ఉన్న మట్టిగోడ తొలగించి నూట ఒక్క బురుజులతో రాతికోట నిర్మించాడని కథనం. కోట అంతర్భాగంలో మాధవరాయ, రంగనాథ ఆలయాలున్నాయి. నవాబుల కాలంలో ఈ ఆలయాలు ధ్వంసం చేశారని అంటారు. అప్పటి శిథిల శిల్పాలు ఇప్పటికీ దర్శనమిస్తాయి. ఆ స్థానంలోనే మసీదు నిర్మాణం జరిగిందని చెప్తారు. కోటలో పెద్ద ధాన్యాగారం, మందుగుండు సామాగ్రి గిడ్డంగి, పావురాల గోపురం, మినార్లు లాంటి ఎన్నో ముఖ్యమైన కట్టడాలున్నాయి. జైలు, రంగమహల్ లాంటి కట్టడాలు సందర్శకులను మైమర్పిస్తాయి. నీటి వసతి కోసం రాజుల చెరువు, కత్తుల కోనేరు లాంటి చెరువులు, బావులు కూడా కనిపిస్తాయి. భూమి అడుగున గొట్టం ద్వారా ఏర్పరిచిన నీటి సదుపాయం పర్యాటకులను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఎటువంటి సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో లేని ఆ కాలంలో ఇలాంటి నీటి సదుపాయం నిర్మించడం ఎలా సాధ్యపడిందనే విషయం ఇప్పటికీ అంతుపట్టకుండా ఉంది. గతంలో కోటలో సుందర, ఆహ్లాదకర ఉద్యానవనాలు, తోటలు ఉండేవట. పెమ్మసాని నాయకులు గండికోటను జనరంజకంగా పాలించినట్లు ప్రతీతి. ఇప్పుడు గండికోటలోని శిథిలాలు, మిగిలి ఉన్న కట్టడాలు ఈ కోట గత వైభవానికి ప్రతీకలుగా నిలిచి ఉన్నాయి. అక్కడి ఇరుకులోయల్లో నది వెడల్పు మూడు వందల అడుగులకు మించదు. అందుకే దట్టమైన అడవుల మధ్య ఎంతటి బలమైన శత్రువు దాడినైనా ఎదుర్కొనడానికి ఈ కోట అనువుగా ఉంది. అప్పుడు గండికోట సీమగా పిలిచేవారు. శివాలయాలతో పాటు నీటి కొలనులు, మాధవస్వామి ఆలయం తిమ్మనాయుడు నిర్మించినవే అని చెప్తారు. అనంతరం గోల్కొండ సుల్తాన్ అబ్దుల్ కుతుబ్షా సైన్యాధికారి మీర్ జుమ్లా కోటను స్వాధీనం చేసుకున్నాడు. విలువైన కోటను సంరక్షించేందుకు పంతొమ్మిది వందల ఎనభైలో పురావస్తు శాఖ గండికోటను స్వాధీనం చేసుకుంది. అప్పటి నుంచి కొంతమేర రక్షణ చర్యలు తీసుకున్నా అధికారుల్లో అలసత్వం, పాలకుల ఉదాసీనత వల్ల పూర్తి స్థాయిలో ఏర్పాట్లయితే జరగలేదు. మళ్లీ ఇంతకాలం తర్వాత పర్యాటక అభివృద్ధి కోణంలో వరుస చర్యలు తీసుకుంటోంది రాష్ట్ర ప్రభుత్వం. గండికోట ఉత్సవాలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. మాధవస్వామి ఆలయం నాలుగు అంతస్తుల గోపురంతో నాలుగు వైపులా ద్వారాలతో తూర్పు ముఖంగా ఉంటుంది. నైరుతి మూల శిలాస్తంభాలు, మధ్యన కళ్యాణ మండపం, ఆగ్నేయం పాకశాల, అలంకారశాల, ఉత్తరాన ఆళ్వారుల దేవాలయం యాభై ఐదు స్తంభాలతో వసారా ఉన్నాయి.
గర్భగుడి, నాట్య మండపాల్లో అద్భుతమైన శిల్పకళతో అలరారుతున్నాయి. మాధవరాయ ఆలయం మొట్టమొదటి ప్రస్తావన క్రీస్తు శకం పదహారు వందల శతాబ్దపు శాసనాలలో కనిపిస్తుంది. అక్కడ కనిపించే శిల్పకళా లక్షణాలు, ఆలయ నిర్మాణ శైలి బట్టి చూసినా నిర్మాణం అదే కాలంలో జరిగినట్లు అనిపిస్తుందంటారు చరిత్రకారులు.
గండికోట యుద్ధాన్ని మహత్తరంగా చరిత్రలో నిలిచిపోయే విధంగా రాసిన జానపద కవిబ్రహ్మ కవిరత్న కొసరాజు రాఘవయ్య చౌదరి గారిని మనం మరువలేము. అనేక శాసనాలు, కైఫియత్తులు, పాతకాలం నాటి అవ్వలు ముత్తాతలు అందరూ చెప్పిన కథలు, ఇలాంటివన్నీ ప్రాతిపదికగా చారిత్రక ఆధారాలన్నింటినీ కూడా సమీకరించుకుని పుస్తకం రాయటంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. అక్కడ దర్శించిన తర్వాత పదిహేను, పదహారు, పదిహేడు శతాబ్దాలలో కనీవిని ఎరుగని విధంగా పెమ్మసాని కమ్మరాజులు పరిపాలించి కోటను అద్భుతంగా తీర్చిదిద్ది ప్రజలకు ఎంతో మేలు చేస్తూ ఎక్కడ చూసినా రత్నరాసులు, వజ్రాలు ఇవన్నీ కూడా పాడి పంటలతో వైభవంగా ఉన్నటువంటి గండికోట ఇదేనా అని అనిపించింది.
కోట ధాన్యాగారానికి ఉత్తరాన రఘునాథ ఆలయం ఉంది. ఆలయ ప్రాకారంలో గర్భగుడి, కళ్యాణ మండపంలో శిల్పకళా నైపుణ్యం అద్భుతం. ఆలయ నిర్మాణ శైలిని బట్టి చూస్తే రంగనాథాలయం నూటికి నూరు పాళ్లు విజయనగర రాజుల నిర్మాణమనే చెప్తారు. ఆ ఆధారంగా రంగనాథ ఆలయాన్ని క్రీస్తు శకం పదిహేనవ శతాబ్దంలో నిర్మించినట్లుగా భావిస్తారు. విజయనగర రాజుల పాలనా కాలంలో రత్నాలు, వజ్రాలు రాసులుగా పోసమ్మడానికి గండికోట సీమ నుండే విలువైన వజ్రాలు, రత్నాలు సంచుల్లో తీసుకెళ్లేవారని, ఈ ప్రాంతంలో అనేక వజ్రాల గనులుండేవని ఫ్రెంచ్ వజ్రాల వ్యాపారి టావర్నియర్ తన ట్రావెల్స్ ఇన్ ఇండియా అనే గ్రంథంలో పేర్కొనడం అలనాటి రాయలసీమ ప్రాంతం యొక్క ఆర్థిక వైభవాన్ని చాటుతోంది. అంతటి ఘనచరిత్ర ఉన్నా అభివృద్ధిలో మాత్రం వెనుకపడిపోయింది గండికోట వారసత్వ సంపద. ఇంతకాలం కోట అందాలను చూసేందుకు పక్క రాష్ట్రాల నుంచి వస్తున్నా సరైన సౌకర్యాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఆ పరిస్థితి మార్చి గండికోట చరిత్రను చాటి చెప్పడం, పర్యాటకంగా ఉపయుక్తంగా మల్చుకోవడం కోసం వారసత్వ ఉత్సవాల నిర్వహణను తలపెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. ఈసారి పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో ఉత్సవాలు నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. గండికోటకు వెళ్లాలి అనుకునేవాళ్లు హైదరాబాద్ నుంచి అయితే ముందుగా ముద్దనూరు రైల్వే స్టేషన్లో దిగి అక్కడి నుంచి జమ్మలమడుగు చేరుకోవాలి. తిరుపతి విమానాశ్రయంలో నుంచి టాక్సీలు, బస్సుల ద్వారా వెళ్లవచ్చు. కర్నూలు మీదుగాను జమ్మలమడుగు చేరుకోవచ్చు. కర్నూలు నుంచి తిరుపతి వెళ్లే దారిలో మైదుకూరు నుంచి కుడివైపునకు తిరిగి ప్రొద్దుటూరు మీదుగా జమ్మలమడుగు వెళ్లవచ్చు. మొత్తంగా చూస్తే మారుతున్న పరిస్థితులు, ఈ ఉత్సవాల ఉత్సాహంతో అయినా గండికోట దశ మారుతుందనేదే అందరి ఆశ.
తమిళనాట రసకందాయంలో పడిన రాజకీయాలు వివరాలు.